హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరికీ నమస్కారం. మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం సందర్శించబోతున్న చరిత్రాత్మక గమ్యం దక్షిణ భారతదేశం గర్వంగా నిలిచిన మహారాజుల కట్టడం మైసూర్ ప్యాలెస్. ఈ కోట నగరం కేవలం చరిత్ర మాత్రమే కాదు, కళ, సంస్కృతి, సంప్రదాయం అన్నిటినీ కలిపిన జీవన తాత్వికత. మైసూర్ ప్యాలెస్ లేదా అంబావిలాస్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు. ఇది Mysore మహారాజులు, వడియార్ వంశస్థులు నివసించిన రాజప్రసాదం. ఈ రాజవంశం సుమారు ఐదు వందల సంవత్సరాల పాటు మైసూర్ను పరిపాలించింది. ప్రస్తుతం మైసూర్ ప్యాలెస్ నిర్మాణం పంతొమ్మిది వందల పన్నెండులో పూర్తయింది. బ్రిటిష్ ఆర్కిటెక్ట్ హెన్రీ ఇర్విన్ ఆధ్వర్యంలో అసలు ఈ స్థలంలో మొదటి ప్యాలెస్ పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడింది. కానీ కాలక్రమంలో పలు యుద్ధాలు, అగ్ని ప్రమాదాల కారణంగా దాన్ని పునర్నిర్మించారు. చివరి పునర్నిర్మాణం పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రారంభమై పంతొమ్మిది వందల పన్నెండులో పూర్తి అయ్యింది. అప్పట్లో దానికి ఖర్చు అయిన మొత్తం నలభై ఒక్క లక్షల రూపాయలు. మైసూర్ ప్యాలెస్ యొక్క శైలిని ఇండో సారాసైనిక్ స్టైల్ అంటారు. ఇందులో హిందూ, ముస్లిం, రాజ్పుత్, గోతిక్ శైలుల మేళవింపు ఉంటుంది. ఈ ప్యాలెస్కు మొత్తం మూడు అంతస్తులు ఉన్నాయి. ఎర్ర రాళ్లతో నిర్మించబడిన ఈ కట్టడంపై తెల్ల రంగు గోపురాలు ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ప్రధాన ప్రవేశ ద్వారం జయమార్తాండ గేట్ ప్యాలెస్కు రాయలతనాన్ని ఇస్తుంది. అంతర్గతంగా ప్యాలెస్లో ఉన్న దర్బార్ హాల్, కల్లాజాము గది, అంబావిలాస్ ఇవన్నీ అత్యద్భుత కళాకృతులతో ముస్తాబై ఉంటాయి. ప్యాలెస్ లోపల అడుగు పెట్టగానే మీరు అందాల ప్రపంచంలోకి అడుగు పెడతారు. పచ్చ బంగారు రంగులు మేళవించిన గదులు, కంచు అద్దాలతో తయారైన ద్వారాలు, మరకతం లాంటి మార్బల్ ఫ్లోర్, ప్రతి మూలలా శిల్పకళ సజీవంగా కనిపిస్తుంది. ముఖ్యంగా అంబావిలాస్ గది, ఇది మహారాణి కోసం రూపొందించబడింది. ఈ గది లోగిలిలో ఉన్న రంగు కంచు అద్దాలు, బంగారు తలతలల మెట్లు, వాటిని చూస్తే మన కళ్ళే తలుక్కున మెరిసిపోతాయి. ప్యాలెస్ అంతటా ఉండే తాంత్రిక లైటింగ్, పూల బొమ్మలు, దేవతా విగ్రహాలు వాటిలో ఒక్కోటి ఒక్కో ప్రత్యేకతను చాటుతాయి.
Mysore దసరా ఇక్కడ జరిగే అత్యంత గొప్ప పండుగ. ఈ సమయంలో మైసూర్ ప్యాలెస్ను సుమారు లక్షల లైట్లు వెలిగించి వెలిగిస్తారు. ఈ ఉత్సవాల్లో రాజవంశీయులు కూడా పాల్గొంటారు. ఆశ్వయుజ యజ్ఞం, దేవీ పూజలు మరియు భారీ శోభయాత్రలు జరుగుతాయి. వేలాది మంది పర్యాటకులు ఈ దసరా వేళ మైసూర్ను సందర్శించేందుకు వస్తారు. మైసూర్ ప్యాలెస్ ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సందర్శించవచ్చు. ప్రవేశ టికెట్ ధర భారతీయులకు తక్కువగా ఉంటుంది. విదేశీ పర్యాటకులకు వేరు రేట్లు ఉంటాయి. శనివారం, ఆదివారం మరియు సెలవు దినాల్లో రాత్రి లైటింగ్ షో కూడా ఉంటుంది. ఇది తప్పకుండా చూడవలసిన వింత. మీకు తెలుసా, మైసూర్ ప్యాలెస్ భారతదేశంలో తాజ్మహల్ తర్వాత అత్యధికంగా సందర్శించబడే టూరిస్ట్ డెస్టినేషన్. ప్రతి సంవత్సరం సుమారు అరవై లక్షల మందికి పైగా పర్యాటకులు ఇక్కడకు వస్తారు. ఇది కేవలం ఒక ప్యాలెస్ కాదు, ఇది ఒక సాంస్కృతిక వారసత్వం, ఒక అద్భుతమైన చరిత్ర, ఒక జీవంత కళ సంపద. ఇలాంటి స్థలాలను మనం సందర్శించి మన పాత వారసత్వాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? అలాగైతే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఇటువంటి చరిత్రాత్మక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ఆసక్తికరమైన ప్రయాణంలో. ధన్యవాదాలు.